సో ఇది మరో దినపత్రిక సంబంధించి మీరు చూడవచ్చు. ఇది ఆయుధం దినపత్రిక సంబంధించి చూడవచ్చు మనం. ప్రజల చేతిలో ఆయుధం సంబంధించి ఒక వార్తను ప్రచురించింది. సో ఇది బల్దియానా మజాకా, శానిటరీ ఉద్యోగం వదలని కార్పొరేటర్లు, కార్పొరేటర్ల కుటుంబ సభ్యులకు తాత్కాలిక ఉద్యోగాలు, వారి ఇళ్లకే బయోమెట్రిక్ మిషన్లు, పనులు చేయకుండానే ఖాతాల్లోకి జీతాలు, అండగా నిలుస్తున్న శానిటరీ జవాన్లు, ఇన్స్పెక్టర్లు, సూపర్వైజర్లు, గ్రేటర్లో ఏం జరుగుతుంది అంటూ ఒక వార్తనైతే ప్రచురించింది ఆయుధం సంబంధించినటువంటి డైలీ దినపత్రిక. సో గ్రేటర్ వరంగల్ మహానగర పాలక సంస్థలో ఏం జరుగుతుంది? స్వచ్ఛ నగరం స్వచ్ఛ వరంగల్ అని చెప్పుకున్న బల్దియాలో స్వచ్ఛత మాట దేవుడెరుగు అని శుభ్రత కోసం చేపట్టే తాత్కాలిక సిబ్బంది నియామకాల్లో అవినీతి అక్రమాలు చోటు చేసుకుంటున్నాయి. పలు డివిజన్లలో కార్పొరేటర్లు తమ కుటుంబ సభ్యులకే సిబ్బందిగా తాత్కాలిక ఉద్యోగాలు ఇప్పించడం నగరంలో ప్రచారం జరుగుతూ ఉంది. సదరు సిబ్బంది ఉద్యోగాలు చేయకుండా నెల నెలా జీతాలు పొందడం ఆరోపణలు వినిపిస్తున్నాయి. ప్రతిరోజు పని ప్రదేశాల్లో వేయాల్సిన బయోమెట్రిక్ మిషన్లు అక్రమంగా జీతాలు పొందిన కొంతమంది తాత్కాలిక సిబ్బంది ఇళ్లకే వెళ్తున్నాయంటే వారికి బల్దియాలోని శానిటరీ జవాన్లు, ఇన్స్పెక్టర్లు, సూపర్వైజర్ల అండదండలు ఏ మేరకు ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. ఈ తదంగం బల్దియాలోని కొంతమంది అధికారులు తెలిసినా తమకేం పట్టనన్నట్టుగా వ్యవహరించడం విమర్శలు దావిస్తుంది. బల్దియాలోని పలువురు కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్ల కుటుంబ సభ్యులు తాత్కాలిక శానిటరీ సిబ్బందిగా నెల నెలా వేతనాలు తీసుకోవడం గ్రేటర్లో చర్చనీయాంశంగా మారింది. విషయం కాస్త తాజాగా బల్దియా కమిషన్ దృష్టికి వెళ్లడంతో సంబంధిత అధికారులపై సీరియస్ అయినటువంటి సమాచారం. సో ఇది మనము గ్రేటర్ వరంగల్ మహానగరం సంబంధించిన మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో జరుగుతున్నటువంటి ఒక భాగవతంగా ఆయుధం దినపత్రిక యొక్క వార్తనైతే ప్రచురించింది. సో ఏది ఏమైనా పూర్తి స్థాయిలో కూడా, ఎందుకంటే చాలామంది ఆశ అంటే ఎవరైతే పని చేసుకుంటే బతుకుదామని చెప్పేసి అనుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అటువంటి క్రమంలో మరి ఈ కార్పొరేటర్లు ఎవరైతే ఉన్నారో తాజా తర్వాత మాజీ వాళ్ళకు సంబంధించినటువంటి అనుయాయులకే లేదంటే వాళ్ళ కుటుంబ సంబంధులకే పని చేయకపోయినా కూడా వారింటికే బయోమెట్రిక్ మిషన్లు తీసుకుపోయి వాళ్ళ జీతాన్ని కూడా వాళ్ళకి వచ్చే విధంగా కూడా వీళ్ళు పూర్తిగా సహకరిస్తున్న ఒక ఆరోపణలు అయితే వినవస్తున్నట్టుగా ఈ యొక్క పత్రిక అయితే ఈ వార్తను ప్రచురించింది. ఇప్పటికైనా అధికారులు, ఉన్నతాధికారులు దృష్టి పెట్టాలి. నిజంగా అలాంటి వాళ్ళు కనుక ఉంటే గుర్తించి ఖచ్చితంగా వాళ్ళని తొలగించి అర్హులైన వారికి ఆ యొక్క సిబ్బందిగా కనుక నియమించినట్లయితే పని చేసుకోవడం వల్ల వంత అవుతుంది, తర్వాత పని చేసుకోవడం వల్ల కుటుంబాన్ని ఆదుకోవడం అవుతుంది, తర్వాత నిజంగా పనిచేసే వాళ్ళకు ప్రభుత్వం నుంచి వచ్చే యొక్క నిధులు సంబంధించి చేరినట్టుగా కూడా ఉంటాయి. సో కాబట్టి ఇలాంటి ఎవరైతే చర్యలు పాల్పడుతున్నారో ఖచ్చితంగా వాళ్ళని గుర్తించాల్సిన బాధ్యత అధికారులపైన ఉన్నది. సో లేని పక్షాన మాత్రం ఖచ్చితంగా కూడా ఆ యొక్క ఇప్పటికే దాదాపుగా కూడా ఈ యొక్క పత్రికలు మనం చూస్తే మాత్రం దాదాపుగా ఆ వార్తను ఇప్పటికే అయితే సోషల్ మీడియాలో కూడా కూడా ముందుకెళ్ళిందని మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ విషయం తెలిసినటువంటి అధికారులు సంబంధించినటువంటి వాళ్ళపైన సీరియస్ అయినట్టుగా కూడా మన యొక్క వార్తల ఈ యొక్క పత్రికలో చూడవచ్చు.